హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Palleturi Maruthi. ఇవాళ నేను మీకు గుత్తి వంకాయ కూర చేసి చూపిస్తానండి. ఇగో నేను చిన్న వంకాయలు ఫ్రెష్ తీసుకున్నాను, చూడండి. మీకు పాతకాలం నాటి గుత్తి వంకాయ చేసి చూపిస్తాను. పాతకాలం ఈ విధంగానే చేసుకునేవారు. ఇగో నేను ఒక కేజీ వంకాయలు తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి మసాలా ప్రిపేర్ చేసుకుందాము. ఇగోండి పెద్ద నేను ఒక మూడు ఉల్లిపాయలు తీసుకుని ఈ విధంగా పెద్ద ముక్కలకి కట్ చేసుకున్నాను. మూడు పచ్చిమిరకాయలు తీసుకున్నాను. ఇప్పుడు ఈ మిక్సీలో వేసుకుని మిక్సీ పట్టుకుందాము. ఇందులో కొంచెం ఉప్పు వేసుకుంటున్నానండి. ఈ ఉల్లిపాయ పచ్చిమిరకాయ ఉప్పు ఈ విధంగా కచ్చమిచ్చ కచ్చపిచ్చగా మిక్సీ పట్టుకున్నానండి. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకుందాము. ఇంకో మసాలాకి ఒక స్పూన్ ధనియాలు, ఒక అర స్పూను జీలకర్ర, ఒక రెండు వెల్లుల్లిపాయలు, లవంగ మొగ్గలు ఈ మిక్సీ పట్టుకుందామండి. ఇందులోనే ఒక చిన్న అల్లం ముక్క. ఇప్పుడు ఈ మసాలా మెత్తగా మిక్సీ పట్టుకుందాము. ఈ మసాలా కూడా ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకున్నాము. దీన్ని పక్కన పెట్టుకుందాము. వంకాయని ఈ విధంగా కొంచెం ఈ కాడ కట్ చేసుకోవాలండి. ఈ విధంగా ఈ విధంగా కోసుకుని లోన్ పుచ్చుందో లేదో చూసుకోవాలి. ఇంతే అండి. ఇప్పుడు ఇది నీళ్ళలో వేసుకుందాము. ఈ నీళ్ళలో కొంచెం కళ్ళుప్పు వేసుకుందాము, కండ రాకుండా ఉంటాయి వంకాయలు. ఇప్పుడు ఆ విధంగా వంకాయలన్నీ కోసుకుని నీళ్ళలోకి వేసుకుందాము. చూడండి, ఈ విధంగా పుచ్చులు ఉంటాయి, చూసుకోవాలి. పుచ్చిపోయింది, పడేద్దాము. చూడండి, వంకాయలన్నీ ఇలాగా కోసుకుని ఉప్పు నీళ్ళలోకి వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఈ ఉల్లిపాయ మసాలా పెట్టుకుందాము. ఈ విధంగా కూరుకోవాలి. మొత్తం ఈ వంకాయలన్నిటికీ ఈ విధంగా కూరుకోవాలండి మసాలా. ఉల్లిపాయ పచ్చిమిరకాయ వేసుకున్నాం కదా ఆ మసాలా.
ఇదిగోండి, వంకాయలన్నిటికీ ఈ ఉల్లిపాయ మసాలా మొత్తం కూరుకున్నాను. ఇంకా నాకు కొంచెం ముద్ద మిగిలింది, ఇది అలా పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు పొయ్యి మీద వెలం వెడల్పాటి మూకుడు పెట్టుకోవాలండి. ఇలా వెలపాటి మూకుడి, ఇందులో ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వీటెక్కినిస్తున్నాము. ఈ ఆయిల్ వీటెక్కిందండి. ఇందులో ఒక అర స్పూను శనగపప్పు, పచ్చెనగపప్పు వేసుకుందాము. ఈ శనగపప్పు వేగిందండి. ఇప్పుడు ఇందులో ఈ ఉల్లిపాయ మిగిలిన ముద్ద ఉంది కదా, అది వేసుకుందాము. ఇది బాగా యాగనివ్వాలి. ఇందులో ఒక రెండు రెబ్బలు కరివేపాకు వేసుకుందాము. ఇది ఏగిపోయిందండి. ఇప్పుడు ఇందులో ఈ వంకాయలు వేసుకుందాము. ఇందులో ఒక చిటికెడు పసుపు వేసుకుందాము. దీన్ని బాగా కలుపుకుందాము. ఈ వంకాయలు నూనెలో బాగా మగ్గనివ్వాలండి. మనం అప్పుడప్పుడు గరిటె పెట్టాలి, లేకపోతే ఇడిపోతాయి వంకాయలు. ఇప్పుడు మూత పెట్టుకుని బాగా మగ్గనిద్దాము. ఒక్కసారి మూత తీసుకుని మళ్ళీ కలుపుకుందామండి. నిదానంగా కలుపుకోవాలి. మళ్ళీ మనం మూత పెట్టుకుని ఇంకా బాగా మగ్గనిచ్చుకుందాం. మళ్ళీ ఒకసారి మూత తీసి కలుపుకుందాము. రెండు వంకాయలు నూనెలో ఎలా మగ్గినాయో ఇంకా మగ్గాలి. మూత ఎట్టు వదిలేయకూడదు, అప్పుడప్పుడు కలుపుకుంటా మూత పెట్టుకుంటూ ఉండాలండి మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని. వంకాయలు ఈ విధంగా మగ్గినాయండి, ఇప్పుడు సరిపోతుంది. ఇందులో ఉప్పు వేసుకుందాము. ఆల్రెడీ ఇందాక మనం ఉల్లిపాయలు వేసుకున్నామండి, చూసేసుకోవాలి. ఒక స్పూన్ కారం వేసుకుంటున్నాను.
ఈ కారం ఒక్క నిమిషం వేగనిద్దామండి మనం. ఒక అర నిమిషం వేగితే సరిపోతుంది. వేగిపోయిందండి. ఇందులో కొన్ని నీళ్ళు పోసుకుందాము. ఇప్పుడు ఈ నీళ్ళలో వంకాయ బాగా ఉడకనివ్వాలి. మూత పెట్టేసుకుని బాగా ఉడకనిద్దాము. ఒకసారి మూత తీసి చూద్దామండి. ఇంకా కొంచెం ఉడకాలి. ఇంకా కొంచెం ఉడకాలండి, ఉడకనిద్దాం. ఉడికిందేమో మూత తీసి చూద్దామండి. ఉడికిపోయింది చూడండి, వంకాయ మెత్తబడిపోయింది, ఉడికిపోయినట్టే. ఇందాక మనం మసాలా నూరు పెట్టుకున్నాం కదండి, ఆ మసాలా వేసుకుందాము. ఈ మసాలా నిదానంగా కలుపుకోవాలి. ఈ గుత్తి వంకాయ ఇంకో విధంగా కూడా చేయొచ్చండి. వంకాయలు మనం నూనెలో వేపుకుని ఏరుశనకాయలు కింద ఒకటి పొడి చేసుకుని చేసుకోవచ్చు. నేను అది ఇంకోసారి మీకు చూపిస్తాను. ఇది మీకు పాతకాలం పద్ధతి. ఇది చపాతీలోకి రైస్లోకి చాలా బాగుంటుంది. ఇంకండి మసాలా కొంచెం వేసుకున్నాం కదా, కొంచెం ఉడకనిద్దాం ఒక నిమిషం. మళ్ళీ ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇందులో లాస్ట్లో కొత్తిమీర వేసుకుందాము. ఇంతే అండి, గుత్తి వంకాయ కూర రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.